ఈ మధ్య కాలంలో చాలా మంది సెలబ్రిటీలు డేటింగ్ చేయడం, ఆ తర్వాత ప్రేమ వివాహాలు చేసుకోవడం, కొన్నాళ్ళకే విడిపోవడం చాలా కామన్ అయిపోయింది. టాలీవుడ్, బాలీవుడ్ అనే తేడా లేకుండా ఎంతో మంది సెలబ్రిటీ జంటలు సైలెంట్ గా విడిపోతూ వస్తున్నారు. అసలు ఇలా వారు సడన్ గా విడిపోవడం, డివోర్స్ తీసుకోవడానికి కారణాలు కూడా తెలియడం లేదు. కేవలం చిన్న చిన్న కారణాలు, లేనిపోని ఈగోలకు పోయి క్షణికావేశంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకుని సోలోగా ఎవరి దారి వారు చూసుకుంటున్నారు. ఇలా ఇప్పటికే చాలా మంది స్టార్ సెలబ్రిటీస్ విడిపోతూ తమ ఫ్యాన్స్ కు ఊహించని షాక్ ఇస్తున్నారు. ఇదిలా ఉంటే తాజాగా ఇండస్ట్రీలో మరో ప్రముఖ జంట కూడా విడిపోవడానికి సిద్ధంగా ఉన్నారంటూ నెట్టింట రూమర్స్ తెగ హల్చల్ చేస్తున్నాయి. అందుకు కారణం ఆ స్టార్ హీరో ఇన్స్టాగ్రామ్ లో పెళ్లి ఫొటోస్ డిలీట్ చేయడమే. ఇప్పుడు నెట్టింట ఈ పుకార్లకు పునాదిగా మారింది. ఇంతకీ ఆ స్టార్ సెలబ్రిటీ జంట ఎవరనుకుంటున్నారా? బాలీవుడ్ స్టార్స్ ranveer Singh, deepika Padukone గురించి అందరికీ తెలిసిందే. వీరిద్దరూ కొన్నాళ్ళు ప్రేమించుకుని ఆ తర్వాత పెద్దల సమక్షంలో వివాహ బంధంలోకి అడుగుపెట్టిన విషయం కూడా తెలిసిందే. అయితే గత కొన్ని రోజులుగా ఈ జంట త్వరలోనే తల్లిదండ్రులు కాబోతున్నారని, త్వరలోనే దీపిక డెలివరీ డేట్ ను కూడా ప్రకటిస్తున్నారనే వార్తలు జోరుగా వినిపిస్తున్న సంగతి తెలిసిందే. అయితే తాజాగా ఈ జంట త్వరలోనే విడాకులు తీసుకోబోతున్నారనే కొత్త వార్త నెట్టింట షికారు చేస్తోంది. అందుకు కారణం ఇన్స్టాగ్రామ్ లో పెళ్లి ఫోటోలు కనిపించడం లేదు. అవును, రణ్వీర్ తాజాగా తన ఇన్స్టా ఖాతాలోని తమ పెళ్లి ఫోటోలను డిలీట్ చేశాడు. దీంతో ఇప్పుడు లేనిపోని వార్తలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. అయితే దీపిక ఇన్స్టాలో మాత్రం వారి పెళ్లి ఫోటోలు అలాగే ఉన్నాయి. కానీ రణ్వీర్ ఖాతాలో మాత్రం పెళ్లి ఫోటోలు కనిపించకపోవడం ఆశ్చర్యానికి గురి చేస్తోంది. ఇకపోతే దీపికాతో కలిసి తీసుకున్న మిగతా ఫోటోలన్నీ అలాగే ఉన్నాయి. ఇదిలా ఉంటే ప్రస్తుతం దీపిక ప్రెగ్నెన్సీతో ఉంది. ఇలాంటి టైంలో ఈ విడాకుల రూమర్ అనేది నమ్మేలా అనిపించట్లేదు అని కొందరు అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే పెళ్లి ఫోటోస్ అనేవి ఏదో పొరపాటును కూడా కనిపించకుండా ఉంటాయని కొందరు అంటుంటే, ఈ విషయంపై రణ్వీర్ సింగ్ స్పందించాల్సిందే అని ఇంకొందరు అభిప్రాయపడుతున్నారు. చూడాలి మరి ఈ మ్యాటర్ పై రణ్వీర్ ఎలా రియాక్ట్ అవుతాడో.